అన్న అందరికీ జై శ్రీరామ్ అన్న. మా యూత్ వచ్చేసి జై గణేష్ యూత్ అసోసియేషన్, షేక్ పేట్ సీతానగర్ నియర్ అర్జన్ సంఘం ఎదురుగా ఉంటుంది అన్న. మేము ఇక్కడ గణేష్ని పెట్టడం వచ్చేసి టెన్ ఇయర్స్ అవుతుంది అన్న, ఇప్పటికే టెన్ ఇయర్స్ అవుతుంది. మేము ఫస్ట్ గణేష్ని పెట్టినప్పుడు మాకు ఎక్స్ కార్పొరేటర్ అర్జన గారు లేట్, ఆయన సపోర్ట్ తోటి మేము ఇప్పుడు ఈ స్టేజ్లోకి వచ్చాము. సో మేము అంటే ఒక్కొక్క స్టేజ్ నుంచి కింద నుంచి మేము పైకి వచ్చిన వాళ్ళమే. ఈ ఇయర్ ఇంత గ్రాండ్గా చేస్తున్నామంటే మా యొక్క యూనిటీ, మాకు ఒక సపోర్ట్ వచ్చేసి బజరంగ్ దళ్ సపోర్ట్ కానీ కార్యకర్తలు ఎవరైనా సరే మాకు అంటే పార్టీ వైజ్ కాకుండా మాకు అందరూ కూడా ఒక వీళ్ళు మంచి చేస్తున్నారని యూత్కి సపోర్ట్ చేసి ఈ ఈ స్టేజ్ దాకా తీసుకొచ్చారు. అలాగే మా భాస్కర్ బాబాయ్, మా నర్సింగ్ బాబాయ్ గారు, మా ఇక్కడ యాద్ మామ గారు ఉంటారు. వాళ్ళు వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేసి అలా కాదు బేటా ఇలా అని మమ్మల్ని ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. అంటే యూత్కి సపోర్ట్ చేస్తేనే వాళ్ళు ఒక స్థాయి అనేది తెలుసుకుంటారు. అంటే ఏంటి, ఎట్లా ఉండాలి పద్ధతి అనేది మాకు నేర్పించారు. పూజలు మంచిగా చేయడం నేర్పించారు. చిన్నగా కాదు పెద్దగా కాదు అని మంచిగా చూపించి మాకు ప్రతి ఒక్కటి కూడా ముందుకు మంచి విధాలుగా నడిచేటట్టు మమ్మల్ని అన్ని కూడా వాళ్ళు మాకు బ్యాక్ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు తీసుకొచ్చారు. ఈ రోజు ఈ స్టేజ్లో మేము ఉన్నామంటే అదొకటి దేవుడు, మాకు వెనకాల ఉన్న మా పెద్దలు వాళ్ళ సపోర్ట్ తోటి మేము ఈ ఇంతవరకు వచ్చాము. మాకు రేపు ఈవినింగ్ అన్నదానం ఉంటుంది. అండ్ రేపు మార్నింగ్ సిక్స్ ఏఎంకి మాకు హోమం కార్యక్రమం ఉంటుంది. ఇదొకటి. నిమజ్జనం వచ్చేసి మేము లెవెన్ డేస్కి ఇస్తామని. ఈ ఈ సంవత్సరం వచ్చేసి మా వినాయకుడు ఎయిటీన్ ఫీట్స్ ఆరో ఆరో తారీఖున నిమజ్జనం. ఈ ఇయర్ కొంచెం ఇంకా కొంచెం గ్రాండ్గా తీయాలని ముందుకు టెన్ ఇయర్స్ సెలబ్రేషన్ కాబట్టి గ్రాండ్గా తీయాలని మేము ముందుకు వచ్చామన్న. మాకు ప్రతి ఒక్కరి సపోర్ట్ తోటి మేము ఈ స్టేజ్లో ఉన్నామంటే thank you. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై గణేష్ యూత్ అసోసియేషన్ అండి మాది. ఆ, మేము వచ్చేసి అందరము స్కూల్ మేట్స్ నుండి ఫ్రెండ్స్ అండి. సో మేము గత పది సంవత్సరాల కింద నుండి వినాయకుడిని పెట్టడం జరుగుతుంది ఇక్కడ. ఒక ఈ ఇయర్ మాది టెన్త్ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతుంది. సో ఈసారి కొంచెం గ్రాండ్గా చేసుకోవాలి ఆ, అన్నట్టు మేము కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై శ్రీరామ్.
జై గణేష్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ పది సంవత్సరాల నుంచి వినాయక మండపాన్ని ఎంతో ఘనంగా, ఉత్సాహంగా పిల్లలు నిర్వహించడం జరుగుతుంది. భక్తులు కూడా చాలా మంది కూడా విచ్చేసి పూజలు చేయించుకోవడము అన్ని విధాలుగా చేయడం జరుగుతుంది. ఎంతో ఘనంగా ఈరోజు పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన పద్దెనిమిది అడుగుల వినాయకుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రూపం వచ్చి మన పండర్పూర్ విఠల్ విఠల్ మహారాజు రూపంలో ఈరోజు స్వామివారు మనకు దర్శనం ఇస్తున్నాడు. అందరు కూడా స్వామివారి ఆశీస్సులు కూడా అందరి భక్తుల పైన ఉండాలని మనవి చేస్తున్నాం. జై గణేష్ యూత్ అసోసియేషన్ తరఫున వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. భక్తులందరూ కూడా స్వామివారి ఆశీస్సులు పొందగలరని మనం. గణేష్ మహారాజ్ కి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.